కేదార్నాథ్లో చిక్కుకుపోయినటువంటి తెలుగు ప్రయాణికులు దాదాపు 50 మంది దాకా తెలుగు ప్రయాణికులు చిక్కుకుపోయారు. కేదార్నాథ్లో ఎడతెరపి లేకుండా జరుపుతున్నటువంటి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా అసలు పూర్తిగా దారులన్నీ మూసుకుపోయాయి. అక్కడ దారులు మొత్తం కూడా కట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన 55 మంది దాకా యాత్రికులు చిక్కుకుపోయినట్టు సమాచారం. ఈ సమాచారాన్ని అందుకున్న కేంద్ర హోంమంత్రి, తెలుగు రాష్ట్ర మంత్రి bandi సంజయ్ ఈ విషయం తెలిసి అక్కడ ఉన్నటువంటి లోకల్ కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొంతమందిని ఉత్తరకాశీకి తరలించడం కూడా జరిగింది. ఇంకా ఒక 15 మంది ఇంకా యాత్రికుల్ని తరలించాల్సి ఉన్నది. ఆ సహాయ కార్యక్రమాలు జరపడంలో bandi సంజయ్ అక్కడ ఎప్పటికప్పుడు కూడా ఆ అధికారులతో ఆయన టచ్లో ఉన్నట్టు తెలుస్తుంది.